జై తెలంగాణ.
ఈ ముఖ్యంగా గత సంవత్సరం నుండి కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి ప్రజలు చూస్తున్నారు. ఏ రకంగా విద్యా వ్యవస్థని వీళ్ళు గాడికి వదిలేసినారో, విద్యాశాఖ మంత్రిని నియమించకుండా ఆ యొక్క విద్యా వ్యవస్థను మళ్ళీ గాడిలోకి తెచ్చేందుకు బీఆర్ఎస్ కంకణం కట్టుకొని బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం మన కల్వకుంట్ల తారక రామారావు గారు పార్టీ అధ్యక్షుల వారి వర్కింగ్ ప్రెసిడెంట్ గారి యొక్క సూచన మేరకు జిల్లా బీఆర్ఎస్వి మన అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఆర్మూర్ మాజీ శాసనసభ్యులు మన జీవన్ రెడ్డి అన్న గారు, అలాగే ఇతర ఎమ్మెల్యేలు, మళ్ళీ మాజీ మంత్రులు, ముఖ్య నాయకులు, అలాగే ఎన్నో అవార్డులు పొంది జిల్లా అభివృద్ధి కోసం పాటుపడినటువంటి మన మాజీ జటువంటి బీఆర్ఎస్వి మిత్రులకి, మీడియా మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా నమసుమాంజలి తెలియజేసుకుంటూ, బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం ముఖ్యంగా ఈ 7 రోజుల్లో జిల్లాలో ఒక కమిటీగా, అంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ రకంగా నడుస్తుంది, అప్పటి కేసీఆర్ గారి హయాంలో 2014 తెలంగాణ రాకముందు 300కున్న గురుకులాలను 1000కి పైగా చేసుకున్నటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉండే. అలాగే మైనారిటీలు విద్య వైపు, ఎందుకంటే దేశం యొక్క ప్రగతి విద్య వల్లనే సాధించగలుగుతాము కాబట్టి అలాంటి నాణ్యతమైన విద్య ప్రజలందరికీ చేకూరాలనేటువంటి ఒక ఆలోచనతో రెసిడెన్షియల్ స్కూల్స్ని కూడా 1100, 1200కు పైగా రెసిడెన్షియల్ స్కూళ్ళను కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఒక్కొక్క విద్యార్థి పైన లక్షకు పై ఖర్చు పెడుతూ కూడా నాణ్యతమైన విద్య అందించింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ మరి ఈరోజు చూస్తే ఎక్కడికక్కడ ఫుడ్ పాయిజనింగ్ ద్వారా 48 మందికి దగ్గరగా 48 మంది ఈరోజు చనిపోవడం, ఫుడ్ పాయిజనింగ్కి గురై మళ్ళీ అలాగే 1000కి దగ్గరగా అస్వస్థకు గురవ్వడం అనేటువంటిది తెలంగాణ రాష్ట్రాన్ని కలిచివేసింది. కాబట్టి ఈరోజు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మా పార్టీ బీఆర్ఎస్వి అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, మళ్ళీ ఇతర బాలక సుమన్ మరియు ఇతర నాయకుల యొక్క ఆదేశాల మేరకు మేము ఈరోజు అన్ని జిల్లాల యొక్క పర్యటన చేయడం జరిగింది. ఆ రకంగానే నేను నిజామాబాద్ జిల్లాకి ఇన్ఛార్జ్గా విచ్చేశాను. విచ్చేసిన ఈ 7 రోజుల్లో కూడా మేము అనేక గురుకులాలను, ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్స్లను, ఇతర కళాశాలను సందర్శించేందుకు ప్రయత్నించడం జరిగింది. దాంట్లో కొన్ని ఫలించిన, కొన్ని విఫలమైన, ఎందుకంటే కలెక్టర్ గారి ఆదేశాల ద్వారా మాకు అక్కడికి అనుమతి దొరకకపోవడం వల్ల మేము వెళ్ళలేకపోయాము. కానీ కవర్ చేసినటువంటి వాటిలో మాత్రము ఈరోజు ఏదో రాజకీయ కోణంలో వీళ్ళని విమర్శించాలి లేదా విమర్శ ద్వారానే రాజకీయాలు చేస్తాము అనేటువంటిది కాకుండా ఈరోజు భవిష్యత్తు పిల్లలు కాబట్టి అలాంటి పిల్లల యొక్క పరిస్థితి 9 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ గారు ఎలాగైతే అభివృద్ధి చేశారో అది ఈ కాంగ్రెస్ సంవత్సరం పరిపాలనలో విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించారు, విధ్వంసాన్ని. అక్కడ కేసీఆర్ గారు ఎంఎస్డిపి బిల్డింగ్ కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేయించారు. 8 నెలల కిందనే పని పూర్తి అయింది బోధనలో. 8 నెలల కింద పని పూర్తి అయినా కూడా ఇప్పుడు ప్రస్తుతం రెంటెడ్ బిల్డింగ్లో ఉంటున్నారు పిల్లలు. వాళ్ళకి కంజెస్టెడ్గా ఉండి సరిపడా వాష్రూమ్లు లేవని పిల్లలు అక్కడ చెప్పిండ్రు. అటువంటి ఫూటేజెస్ కూడా మన దగ్గర ఉన్నాయి, నేను మీడియా మిత్రులకు ఇస్తాను. అన్ని కంప్లైంట్స్ ఉన్నాయి అక్కడ. ఇంతవరకు బిల్డింగ్ 8 నెలలు అయిపోయింది పూర్తయిపోయి. కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినప్పుడు అది పూర్తి 8 నెలలు వచ్చినా కూడా దాంట్లోకి ఇంకా పిల్లల్ని షిఫ్ట్ చేయలేదు. ఎందుకంటే కాంట్రాక్టర్కి 4 కోట్ల రూపాయల బిల్లు పెండింగ్ పెట్టింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. దానివల్ల పిల్లలని అక్కడికి షిఫ్ట్ చేయకుండా కంజెస్టెడ్గా పిల్లలకి విద్యాబోధన అందించేటువంటి ప్రయత్నం ఒకటి చేస్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా JC government high school integrated welfare girls hostel Rakkaspet Bodhan, అది చూస్తే కూడా చాలా బాధాకరమైనటువంటి దృశ్యాలు అక్కడ చూడడం జరిగింది. ముఖ్యంగా తాగునీరు వ్యవస్థ లేకపోవడం, వాళ్ళ కాస్మెటిక్స్ ఇవ్వకపోవడము, ప్రాపర్ యూనిఫామ్ లేకపోవడము, బిల్డింగ్ పెచ్చులు ఊడిపడడము, అట్లాంటి పరిస్థితులు కూడా అక్కడ మనము చూడడం జరిగింది. అక్కడ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ యొక్క పరిస్థితిని మనం చూస్తే ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ మరియు హాస్టల్ పరిస్థితి, ఒక్కొక్క రూమ్లో 22 నుండి 25 మంది పిల్లల్ని నేల మీద పడుకోబెడుతున్నారు. ప్రాపర్ బెడ్స్ లేవు అక్కడ. రెండోది, బిల్డింగ్ పూర్తిగా కూడా కూలిపోయే పరిస్థితికి వచ్చింది. ఇది వాష్రూమ్ల యొక్క పరిస్థితి. అక్కడ వాళ్ళు వాడుతున్నటువంటి బాత్రూమ్ల పరిస్థితి ఇంత అధ్వానంగా ఉంది. వాళ్ళు చదువుకుంటున్న క్లాస్ రూమ్ వాల్స్ ఈ రకంగా ఉన్నాయి. ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపడేటువంటి పరిస్థితి. సో బిక్కు బిక్కుమంటూ అక్కడ విద్యార్థులు ప్లస్ అక్కడ స్టాఫ్ కూడా అక్కడ స్టే చేసేటువంటి పరిస్థితి. ఇది పరిస్థితి. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళ ఫోటో అంటే రేవంత్ రెడ్డి గారి ఫోటో ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళు తీసుకొచ్చిన చేంజ్ ఏంటంటే వాళ్ళ ఫోటో మార్పు మాత్రం స్కూళ్ళల్లో కాలేజీలల్లో ఆ రూపురేఖలు మార్చడం, విద్యార్థుల యొక్క భవిష్యత్తు మార్చడం అనేది కాకుండా కేవలము ఆ పాఠశాలలకి ఆయన ఒక ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ విద్యారంగంలో సాధించిన ప్రగతి ఆయన ఫోటోలు పెట్టుకోవడం, ఆడ ఫోజులు ఇవ్వడం తప్ప ఆ విద్యా వ్యవస్థని మంత్రిని కూడా నియమించకుండా గాడికి పట్టించింది. ఇంకా ఇది కూడా ఎడపల్లిలో కూడా ఉడికి ఉడకని అన్నం. ఎడపల్లిలోని స్కూల్ అండ్ జూనియర్ కాలేజ్ పరిస్థితి ఈ రకంగా ఉంది. ఉడికి ఉడకని అన్నం అప్పటిదే అది. పిల్లలు మళ్ళీ అస్వస్థకు దీని ద్వారా గురవుతారు. వాళ్ళు ఉండే పరిసరాలు, వాళ్ళు ప్లేట్లు కానీ లేదా బట్టలు కానీ ఉతుక్కోవడం కానీ ప్లేట్లు కడుక్కునేటువంటి పరిసరాలు ఇవన్నీ. ఇక్కడ కూడా ఈ రకంగానే ఇంత అధ్వానంగా పరిస్థితి. అంటే బేసిక్గా తీసుకోవాల్సినటువంటి హైజీన్ నీటి కూడా వాళ్ళు మెయింటైన్ చేయట్లేదు. అండ్ ఇంకా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఆర్మూర్ నిజామాబాద్లో Das Nagar Makloor mandal Telangana social welfare residential school, అక్కడైతే ముఖ్యంగా ఫస్ట్ అయితే మమ్మల్ని అనుమతించే ప్రయత్నం చేయలేదు. ప్రిన్సిపల్ గారు ఫోన్లో మాట్లాడినరు. మేము ఉదయం బ్రేక్ఫాస్ట్ టైంకి వెళ్తే ఉదయం బ్రేక్ఫాస్ట్ టైంలో ఇట్లా బూజు పట్టిన అన్నం, నేను వారిని అడగడం జరిగింది స్టాఫ్ని, ఇది బూజు పట్టిన అన్నము ఒక్క రోజులో అయితే బూజు పట్టదు కదా, ఇది ఏంది మీరు ఇట్లా ఈ అన్నం ఇంత పొద్దున 7:30కి ఈ అన్నం ఇక్కడ ఎందుకు ఉందని అంటే ఆ స్టాఫ్ ఇచ్చే సమాధానం ఏంటంటే నిన్న రాత్రి అన్నం, నిన్న రాత్రి అన్నం అయితే ఆడ బూజు ఎందుకు కొడుతుంది అంటే ఎక్కడో ఒక దగ్గర అనుమానం ఏమొస్తుందంటే పొద్దున పెట్టిన తిండియే రాత్రి కూడా పెట్టి మేనేజ్ చేస్తున్నారు. ఇది కూడా ఒక కారణం అస్వస్థకు గురికావడానికి ఉంది. రెండోది బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే పల్లి నిజామాబాద్ అర్బన్లో వస్తుంది. నిజామాబాద్ అర్బన్ దర్పల్లిలో రూరల్ ఇంటిగ్రేటెడ్ ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్లో 47 మంది విద్యార్థులు ఉంటున్నారు. 47 మంది విద్యార్థుల్లో ఒక్కొక్క రూమ్లో 10-10 మందికి చొప్పున పడుకుంటున్నారు. కిచెన్ ఇచ్చినటువంటి కిచెన్ ప్రాంగణం నుండి పెచ్చులూడి పడుతున్నాయి. వంట అక్కడ మన నాన్ టీచింగ్ స్టాఫ్ వచ్చి 3 మంది ఉన్నారు. ఇద్దరు సెక్యూరిటీ, ఒకరు కుకింగ్. కుకింగ్ స్టాఫ్ గత 8 నెలలుగా అక్కడ కుకింగ్ స్టాఫ్ లేదు. సెక్యూరిటీ అంటే శోభ అనేటువంటి సెక్యూరిటీగా ఎవరైతే అపాయింట్ అయినారో సెక్యూరిటీయే భోజనం, ఆమెనే వంట చేయడం, ఆమెనే రాత్రి సెక్యూరిటీ చూడడము, ఆమెనే ఏడుస్తూ తన పిల్లలుగా భావించి ఆమె కంటతడి పెట్టుకుంటూ చెప్తున్నటువంటి దృశ్యాలు ఇవి. కంటతడి పెట్టుకుంటూ వివరిస్తున్నది. ఆ పిల్లల మనం చూస్తే బాధేస్తుందన్న, మేము వంట చేస్తుంటే పెచ్చులు ఊడి పడుతున్నాయి, మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, వర్షం పడితే నీళ్ళు వస్తున్నాయి, స్టోరేజ్కి ఇబ్బంది అవుతుంది మాకు, అక్కడ సరైన వాటర్ ప్లాంట్ లేదు, వాటర్ ప్లాంట్ రిపేర్ చేయించట్లేరు, ఉన్నా కూడా ఆ వాటర్ ప్లాంట్ రిపేర్ చేయించట్లేరు. ఇది కిచెన్ పరిస్థితి, పెచ్చులు పైకి వెళ్ళి ఊడి పడుతున్నటువంటి పరిస్థితి. ఇది బిల్డింగ్ పరిస్థితి ఈ రకంగా ఉన్నది. మళ్ళీ ఆ శోభ అనేటువంటి ఆ సెక్యూరిటీ గారు ఏడుస్తూ ఆ పిల్లల యొక్క ఆవేదనను తన ఆవేదనగా భావించి తను చెప్పినటువంటి విధానం కూడా అందరినీ కలిసివేసింది. రెండోది అదే దర్పల్లిలో కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. అక్కడైతే 700 78 మంది విద్యార్థులు జూనియర్ కాలేజ్ మరియు స్కూల్ దాంట్లో విద్యాబోధన అందిస్తున్నారు. అక్కడ వంట చేసేటువంటి ప్రాంగణం కిచెన్ బాత్రూమ్ సైజ్ కంటే చిన్నగా ఉండడం అనేటువంటిది చాలా బాధాకరం. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కిచెన్ బాత్రూమ్ సైజ్ కంటే చిన్నగా ఉండడం. రెండోది ఇప్పటి వరకు కూడా వాళ్ళకి గ్యాస్ కనెక్షన్ లేకుండా కట్టెల పొయ్యి మీద వంట చేసి వండి పెట్టడం అనేది అది కూడా చాలా బాధాకరమైన. ఇది కిచెన్ పరిస్థితి. కిచెన్లో ఇక్కడ క్లియర్గా ఇక్కడ సుందెల్కలు, ఇంత చిన్న కిచెన్లో సుందెల్కలు, ఇక్కడే స్టోరేజు, పాములు వచ్చి అక్కడే నివసిస్తాయంట. మొత్తం బౌండరీ వాళ్ళకి ఆనుకొని మొత్తం ఆ పాకురు అక్కడ నుండి కిందికెళ్ళి మొత్తం కూడా చెట్లు అవి ఉండడం వల్ల దీని లోపల సుందెల్కలు ఎలుకలు తిరుగుతున్నాయి. మేము వెళ్ళిన ప్రదేశాల్లో మేము కళ్ళతో చూసి ఆ వీడియో ఫుటేజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను మీడియా మిత్రులకు సమర్పిస్తాను. ఇది పరిస్థితి. అంతేకాకుండా ఇట్లా కట్టెల పొయ్యి మీద వండి కూడా అక్కడే పక్కనే క్లాసెస్ జరుగుతాయి. ఇంతవరకు గ్యాస్ కనెక్షన్ లేరు. ఇంకోటి ఏంటంటే సరిపడా యుటెన్షియల్స్ లేవు వాళ్ళ దగ్గర, వంట బొగాన్లు కానీ స్పూన్లు కానీ పిల్లలకు ప్లేట్లు కానీ తగినటువంటి. అంటే ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని గాడి పట్టించిండ్రు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఈరోజు పార్టీకి ఈ నివేదిక, ఈ కమిటీ వేసినటువంటి మొత్తం నివేదికను కూడా పార్టీ అధ్యక్షుల వారికి మేము సమర్పిస్తాం. ఇది ఒక ప్రయత్నం ఏమిటి అంటే ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం దిగొచ్చి, ఎందుకంటే దేశ భవితలు విద్యార్థులు, అలాంటి విద్యార్థుల పక్షాన మనం ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఎంతమంది పిల్లలైతే అస్వస్థకు గురయ్యారో, చనిపోయారో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులుగా వాళ్ళ పిల్లలుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. రేపు ఇది మీ ఇంట్లోనే మీ పిల్లలకి ఇది జరిగితే ఎంత బాధగా ఉంటుందో ప్రతి మంత్రి కూడా తనను తాను విమర్శించుకొని తక్షణమే విద్యాశాఖ మంత్రి నియమించడమే కాకుండా వీటన్నింటినీ లోపాలను కూడా తిరిగి మంచి చేసే వరకు కూడా బీఆర్ఎస్వి ప్లస్ బీఆర్ఎస్ పార్టీ కూడా మాకు అండగా ఉంటుందనుకుంటూ బీఆర్ఎస్వి కేటీఆర్ గారి మరియు గెల్లు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మళ్ళీ దీన్ని గాడిలో తీసుకొచ్చే ఆ ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా కలెక్టర్లని విద్యార్థుల మీదకి ఉసగొల్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒకప్పుడు విద్యార్థి సంఘాలంటే ఈరోజు విద్యార్థి సంఘాలను ఒక తీవ్రవాదుల్లాగా చిత్రీకరించి చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడైనా కూడా విద్యార్థులు అన్ని రంగాల్లోకి రాణించాలి, విద్యారంగంలోనూ రాణించాలి, వ్యవసాయ రంగంలోనూ రాణించాలి, అంతేకాకుండా రాజకీయ రంగంలోనూ విద్యార్థులు రాణించాలి. అన్ని రంగాల్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశం ఉంది. ఈరోజు కలెక్టర్లను విద్యార్థుల మీదకి ఉసగొల్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి సర్కార్ చేసింది. ఒకప్పుడేమో కలెక్టర్లకి రైతులకి మన లగచర్లలో లొల్లిపెట్టే ప్రయత్నం చేస్తే, ఈరోజు కలెక్టర్తోనే ఆదేశాలు ఇప్పించి విద్యార్థి సంఘాలను కానీ విద్యార్థి నాయకులను కానీ అక్కడ స్కూళ్ళల్లోకి కానీ అక్కడ హాస్టళ్ళల్లోకి కానీ వెళ్ళనీయకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో ధర్నా చేయాలనో లేదా రాస్తారోకులు చేయాలనేటువంటి ఉద్దేశంతో పోలే చనిపోయిన పిల్లలు మా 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 చెల్లెళ్ళగా మా పిల్లలుగా భావించి మేము అక్కడ వెళ్ళి వాళ్ళ యొక్క పరిస్థితిని కనుక్కునేందుకు మేము ఆడికి వెళ్తే అక్కడ కూడా మమ్మల్ని అడ్డుకొని అక్రమంగా ప్రిన్సిపల్లతోని వాళ్ళతోని కేసులు పెట్టించేటువంటి ప్రయత్నం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. అంటే ఏ రకంగా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, ఏ రకంగా అధికారులని విద్యార్థుల మీదకి, అధికారులని రైతుల మీదకి, అంటే అధికారులకి ప్రజలకి లొల్లిపెట్టేటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మానుకొని ఇప్పటికైనా ఈ సంవత్సరంలో చేసిన విధ్వంసానికి సిగ్గుచేటుతో తలదించుకోవడమే కాకుండా మీరు బహిరంగంగా ప్రజల క్షమాపణ చెప్పి ఈ విద్యా వ్యవస్థకి ఫస్ట్ మంత్రిని అపాయింట్ చేసి మీరు తదుపరి విద్యా వ్యవస్థను మార్చకపోతే బీఆర్ఎస్వి ఖచ్చితంగా కేటీఆర్ గారు మరి కేసీఆర్ గారి యొక్క సారథ్యంలో ఖచ్చితంగా మళ్ళీ ఈ విద్యా వ్యవస్థని మంచి చేయడానికి మేము మా ప్రాణాలు ఒడ్డాడానికైనా సిద్ధం. ఎందుకంటే ఖచ్చితంగా 9 సంవత్సరాల్లో చేసిన ప్రగతి సంవత్సరంలో విధ్వంసాన్ని మేము చూడలేకపోతున్నాము. మళ్ళీ మేము తిరిగి మళ్ళీ మేము దాన్ని ప్రక్షాళన చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాం. ప్రభుత్వం దిగొచ్చి వెంటనే కూడా స్పందించాలి. స్పందించి తక్షణమే ఇవన్నిటిపైన కూడా నిర్ణయం తీసుకోవాలి. విద్యాశాఖ మంత్రిని అపాయింట్ చేయాలని కోరుకుంటూ సహకరించినటువంటి మా యొక్క నిజామాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి బీఆర్ఎస్వి మా అధ్యక్షులు శ్రీనివాస్ గారు, అంతేకాకుండా మన విజయలక్ష్మి గారు, ముఖ్యంగా జిల్లా పార్టీ అధ్యక్షులు జీవన్ రెడ్డి గారు, బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, బిగాల గణేష్ గారు, మళ్ళీ ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే ఐషా ఫాతిమా గారు, షకీల్ ఆమీర్ గారు, అలాగే దాదన్న గారి విఠలరావు గారు, ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మా కల్వకుంట్ల కవిత గారికి కూడా, ఎందుకంటే వారి ప్రోత్సాహం కూడా ఎంతనో ఉంది నిజామాబాద్ కోసం. తను కూడా చాలా పాటుపడ్డారు. తనకి తెలుసు, ఒక బిడ్డపడే ఆవేదన తనకి తెలుసు కాబట్టి తను కూడా మినిట్ టు మినిట్ కూడా ఈ యొక్క ఎలా జరుగుతుంది, స్కూళ్ళ పరిసరాలు ఎలా ఉన్నాయని కనుక్కోవడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జిల్లా నుండి మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులు, ముఖ్యంగా మీడియా మిత్రులు, అలాగే నాయకులు, విద్యార్థి విభాగ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. జై తెలంగాణ.
तेलंगाना में सबसे पहले तो कांग्रेस हुकूमत पूरी तरीके से नाकाम हो चुकी है हर शोबे में, एजुकेशन हो। आज केसीआर साहब की सदारत में, केटीआर साहब के हुक्म पर आज टीआरएसवी और तेलंगाना के एजुकेशन के मामले में डिस्ट्रिक्ट इंचार्ज यहाँ पर ताई जो शिरकत करें निज़ामाबाद में, निज़ामाबाद के रेजिडेंशियल स्कूल का हाल आज बद से बदतर हो गया है।
చేస్తే ప్రవీణ్ అన్నకి రిపోర్ట్ చేయమని చెప్పింది. ప్రవీణ్ కుమార్ అన్నకి రిపోర్ట్ చేసేది ఉండే
सबसे पहले जब केसीआर साहब ने तेलंगाना आने से पहले बोलते थे कि आज मैं मुसलमान बच्चों के बारे में बात करना चाह रहा हूँ। केसीआर साहब हमेशा बोलते थे कि मुसलमान बच्चे छोटे काम करने वाले, मौस की बंडी और ठेले पर पान शॉप पर काम करने वाले, होटल पे काम करने वालों, वो केसीआर साहब तहरीक के दौरान बोलने के बाद तेलंगाना आज़ाद होने के बाद बीआरएस हुकूमत जब आई, जब केसीआर साहब ने एक 100 जो है रेजिडेंशियल माइनॉरिटी रेजिडेंशियल स्कूल जो खोले थे रेंट के बिल्डिंगों में, वो एक साल कंटिन्यू जो चलाए थे, वो उसके बाद 210 रेजिडेंशियल स्कूल केसीआर साहब ने ज़ाती बिल्डिंग बनाकर आज 1,20,000 बच्चों को महाना 1,10,000 रुपये उनके ऊपर खर्च करते हुए, उनके तालीम के ऊपर खर्च करते हुए मुस्लिम बच्चों को तेलंगाना में तालीम दे रहे थे। जब BRS हुकूमत, आज कांग्रेस हुकूमत ने रेजिडेंशियल स्कूल का, माइनॉरिटी रेजिडेंशियल स्कूल का ये हाल कर दिया है कि आप देखिए, हमारे साई की सदारत में BRSV Srinivas साहब है यहाँ पर, और हमारे जिला परिषद के चेयरमैन, एक्स चेयरमैन विठ्ठल राव साहब है, और सब यहाँ के जितने भी इंचार्ज की इजाज़त लेके साई ने हमारी पूरी टीम आज रेजिडेंशियल स्कूलों का मुआयना करा, खासकर माइनॉरिटी रेजिडेंशियल स्कूल। किसी भी कौम की, अगर किसी भी कौम को बर्बाद करना है तो उनसे तालीम खींच लीजिए, वो कौम खुद ब खुद बर्बाद हो जाएंगी। आज केसीआर साहब मुसलमान बच्चों को तालीम देने के लिए हुकूमत आई थी, हुकूमत के बाद बेहतरीन हुकूमत में आज ऐसा रिजल्ट आ रहा था, ऐसे नताइज आ रहे थे मुस्लिम बच्चों के, जो नासा के लिए अपॉइंट हो रहे थे बच्चे, मुस्लिम बच्चे। आज बद से बदतर हाल कर दिया है रेजिडेंशियल स्कूल का हाल। हम जो है आज जो है प्रेसिडेंट रेजिडेंशियल स्कूल के MD Faheem Qureshi को बनाया गया है, उनकी सदारत में आज रेजिडेंशियल स्कूल वरंगल में, भूपालपल्ली में 2 से 3 रेजिडेंशियल स्कूल को ओनर ताला डाल दिए थे एक डेडलाइन देकर। फिर डेडलाइन देने के बाद भी हुकूमत ने उनको समझा बुझाकर चालू नहीं किया जब तक ताला नहीं डाले। ताला डालने के बाद वो फ़हीम कुरैशी जो है वहाँ पर जाके उनको रेंट देकर फिर स्कूल खुलाए थे।
ప్రెస్ మీట్ టీఆర్ఎస్ తెలంగాణ భవన్
ये नौबत आ गई है। मैं फ़हीम कुरैशी को और इस गवर्नमेंट को, कांग्रेस गवर्नमेंट को, रेवंत रेड्डी साहब CM की सदारत में आज बद से बदतर हाल चुका है। मैं फ़हीम कुरैशी को आगाह करना चाह रहा हूँ कि हम हमारी कौम के बच्चों का बेहतरीन मुस्तकबिल के लिए हर वो लड़ाई से लड़ जाएंगे, हम वो छोड़ेंगे नहीं। हमको बच्चों को तालीम देना है। केसीआर साहब का ख्वाब जो था वो बराबर हम कंप्लीट करेंगे, तुम्हारा पीछा नहीं छोड़ेंगे। वर्किंग प्रेसिडेंट KTR साहब के अहकामात पर आए दिन जो है हम बराबर रेजिडेंशियल स्कूल के हम एजुकेशन के ऊपर हम कंटिन्यू करते जाएंगे।
నరేష్,
हम जो है आज जो है BRSV की सदारत में, RS Praveen Kumar सदारत में जो है वो एक व्हाट्सअप हेल्प नंबर दिया गया है, आप उनको फॉलो करें। देखिए कांग्रेस गवर्नमेंट, मैं माइनॉरिटी रेजिडेंशियल स्कूल के वास्ते इतनी मेहनत करा, बच्चों के अपॉइंट के लिए,
ఓకే ఓకే. నరేష్
बच्चों के लिए इतनी मेहनत करा, गली गली फिर कर हम जो है बच्चों को रेजिडेंशियल स्कूल में भर्ती कराए। आज बद से बदतर हाल कर दिया है। आज कांग्रेस के कार्यकर्ता पैरोकारी में मसरूफ़ है, आज जो है प्रिंसिपलों को पैरोकारी के लिए मसरूफ़ है।
10 बस 10
हाल देख रहे नहीं, बच्चों का मुस्तकबिल नहीं देख रहे, वो पैरोकारी कर रहे हैं वो लोग। मैं आगाह करना चाह रहा हूँ कि कांग्रेस हुकूमत को जल्द से जल्द इसके ऊपर एक्शन लिया जाए और बच्चों का मुस्तकबिल खराब होने से बेहतर किया जाए।
10 10
जय।
శుభాభినందనాలు తెలియజేస్తూ, ఇది ఈరోజు కార్యక్రమం కాదు, గత 7 రోజుల నుంచి ఈ కమిటీ మన తెలంగాణ స్టేట్లో 33 జిల్లాలో తిరిగి ఎక్కడెక్కడ హాస్టల్లో ఏమేమి మరి జరుగుతున్నాయి అన్యాయాలు, ఫుడ్ ఎట్లా ఉంది అనే దాని మీద తిరగడం జరిగింది. మన జిల్లాలో కూడా ఇప్పుడే సాయితేజ గారు చెప్పిర్రు, బోధన్ కానీ, నందిపేట కానీ, ఆర్మూర్ కానీ, దరిపల్లి కానీ, దాస్నగర్ కానీ ఇవన్నీ తిరిగి వాటి రిపోర్ట్స్ కూడా ఎట్లా ఉన్నాయో చెప్పడం జరిగింది.
ఆర్మూర్, దర్పల్లి.
బోధన్లో మరి కేసీఆర్ హయాంలోనే బిల్డింగ్ కట్టిండ్రు, 8 మంత్స్ అయింది, హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఏదైతుందో ప్రాబ్లం కాంట్రాక్టర్కు డబ్బులు పేమెంట్ చేసి చేసుకోవాలి, మరి కిరాయి కొంపలో ఉండే అవస్థ ఏంది? కాబట్టి ఇటువంటి చాలామంది చాలా హాస్టల్లో మరి గతంలో జరగలే ఫుడ్ పాయిజన్ ఇటువంటి కేసులు 49 మంది విద్యార్థులు దీంట్లో బలైంది. అట్లాగే రైతులు కూడా 347 మంది బలైంది. ఈ ప్రభుత్వం అన్ని రంగాలకు అందరికీ అన్యాయం చేస్తూ ఉన్నది. ఒక విద్యార్థిలో ఒక ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలే, యువతకు ఉద్యోగాలు లేవు, రైతులకు సబ్సిడీ లేదు, 2 లక్షల రుణమాఫీ లేదు, జేసీ ఉద్యోగస్తులు కూడా రోడ్డు మీద పడ్డారు, పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చే పోలీసు వాళ్ళు రోడ్డు మీద, చాలా అన్ని వర్గాల వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఎందుకంటే ఈయనకు ఆ స్తోమత లేదు, సీఎం అడ్మినిస్ట్రేషన్ చేసే కెపాసిటీ రేవంత్ రెడ్డి దగ్గర లేదు. ఆయన ఏం చెప్పినా తిట్లు, పురాణాలు, చంపుడు, చచ్చుడు, పేగులు మేడేసుకుడు తప్ప ఒక విద్యా వ్యవస్థను, ఎందుకంటే నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు కాబట్టి విద్యను మంచి గాడిలో తీసుకురావాలి. విద్యాశాఖ కూడా తన దగ్గరనే పెట్టుకున్నాడు. విద్యాశాఖను ఇంకోలకు మంచి వ్యక్తులకు ఇచ్చి విద్యా వ్యవస్థను మరి గాడిలో తేవాలని, ఇదంతా సరిదిద్దాలని ఈ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ, మా వాళ్ళు మంచి కార్యక్రమం పెట్టిండ్రు టీఆర్ఎస్వి ఈ 7 రోజుల్లో. మరి చాలామంది విద్యార్థులకు వీళ్ళు కమిటీ ద్వారా న్యాయం జరిగింది. ఈరోజు కూడా నేను అనుకుంటా మన దేశం రక్షించే జవాన్ల పతాక దినోత్సవం, ఆ సందర్భంగా జవాన్లకు కూడా ఈ సందర్భంగా వందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం, మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇంత మెయింటైన్ చేస్తే అయినా కూడా రాజకీయ రంగు ములిపిండ్రు. ఏంటంటే నువ్వే ఇంట్లో ఏదో రాజకీయం చేస్తున్నావు, నువ్వు కుట్ర చేస్తున్నావు అని అంటారు. అంటే మొగన్ని కొట్టి దివాన్ ఎక్కి అన్నట్టున్నది ఇట్లా అవుతుంది. నీకు అడ్మినిస్ట్రేషన్ చేతగాక ప్రవీణ్ కుమార్ మీద పడ్డారు. ప్రవీణ్ కుమార్ ఉన్నప్పుడు ఎట్లా జరిగింది, హాస్టల్లో ఎట్లా మెయింటైన్ చేసిండ్రు, ఆయన మీద కుట్రలట, ప్రతి ఒక్కరి మీద కుట్ర. నేను 14 సంవత్సరాలు మేమంతా ఉద్యమంలో ఉన్నాను, ఏనాడు నన్ను అరెస్ట్ చేయలే, మొన్న హౌస్ అరెస్ట్ చేసింది.
ఇటువంటి అరాచకాలు నిన్న ఒక ఎమ్మెల్యే ఒక కులం పట్టుకొని తిట్టిండు ఇష్టం ఉన్నట్టు. ఇటువంటి అరాచకాలు మేమంతా తీవ్రంగా ఖండిస్తూ మరి టీఆర్ఎస్వి ముందుకొచ్చి ఎవరోజుల కార్యక్రమం చేసినందుకు మరి ఈరోజు వాళ్ళు రిపోర్ట్స్ కూడా సబ్మిట్ చేస్తారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, గెల్లి శ్రీనివాస్ యాదవ్ ద్వారా కేటీఆర్కు సబ్మిట్ చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ
మీడియాకు కూడా ఇవి
మంచి కార్యక్రమం చేసిన సాయి తేజ, నేతాజీ, శ్రీనివాస్ గౌడు, క్రాంతి, విజయ్ అందరికీ, మా నరేష్, మా పవన్కు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ముగిస్తూ జై తెలంగాణ.
సాయితేజ్, నేతాజీ, శ్రీనివాస్, పవన్ జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.